మరి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మార్కెటింగ్ యార్డ్ని అభివృద్ధి పరచాలి. మార్కెటింగ్ యార్డ్ని అభివృద్ధి పరచాలి అంటే, రైతులకు మేలు జరగాలంటే మీరు కష్టపడి పనిచేయాలి. మార్కెటింగ్ యార్డ్లో కోట్లాది రూపాయల నిధులు ఉన్నాయి. రైతులకు పుంత రోడ్లు వేసి రైతులకు మేలు జరిగే విధంగా మీరు పనిచేయాలి. మీరు అలా పనిచేసినట్లయితే రైతులకు మేలు జరుగుతుంది. ఆక్వా రంగం, వ్యవసాయ రంగం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఆక్వా రంగం నుంచి కూడా మార్కెటింగ్ యార్డుకి నిధులు వస్తాయి. వ్యవసాయ రంగం నుంచి కూడా మార్కెటింగ్ యార్డుకి నిధులు వస్తాయి. ఆ నిధులతోటి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీని అభివృద్ధి పరచాలి. పరచడంలో నిరంతర కృషి చేసి రైతుకి మేలైన సేవలు చేసి ప్రతి రైతు బాగుండాలి, ప్రతి రైతు బాగుండాలనే ఆలోచనతో పనిచేయాలి. పూర్వం ఏ స్థితిలో ఉన్నాయో ఆ స్థితిలో డ్రైన్లు తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ఖచ్చితంగా డ్రైన్లన్నీ తవ్వి రైతులకు మేలు జరిగే కార్యక్రమం చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. రైతు లేనిదే దేశం లేదు. No farmer, no food. Farmer లేకపోతే ఆహారం లేదు.